అర్జున్ ప్రసాద్ ఫ్యామిలీ మొత్తం జాతరలో పూజ జరిపించి మెట్ల మీద కూర్చుంటారు. అహల్య ఆలోచనలో పడిపోతుంది. సత్య గ్యాంగ్ మొత్తం అహల్య కోసం వెతుకులాడుతూ ఉంటారు. అక్కడ ఒక ముసలావిడకి అహల్య ఫోటో చూపించి ఆవిడని కార్ దగ్గరికి తీసుకొస్తే డబ్బులు ఇస్తానని ఆఫర్ చేస్తాడు సత్య. ఆవిడ కూడా అహల్య కోసం వెతుకుతూ ఉంటుంది. మరోవైపు విక్రాంత్ అతిథిని ఎయిర్పోర్ట్ దగ్గర డ్రాప్ చేయడానికి లిఫ్ట్ ఇస్తాడు. ఇక ఫ్లర్టింగ్ చేస్తూ ఉంటాడు విక్రాంత్ అతిథితో. మీరు ట్వంటీ ప్లస్లా ఉన్నారు, చాలా యంగ్గా ఉన్నారు అని అంటూ ఉండగా, మీరు మాట్లాడకుండా డ్రైవ్ చేయలేరా, మీరు మాత్రం అలా లేరు అని అంటూ ఉండగా విక్రాంత్ అదేది పట్టించుకోకుండా ఇంకా ప్రేమగా మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఈ టైంలో కాశ్మీర్కి వెళ్ళే ఫ్లైట్ ఉంటుంది కదా ఎయిర్పోర్ట్లో, మీరు కాశ్మీర్కి ఎందుకు వెళ్తున్నారు అని అడుగుతుండగా, కాశ్మీరా, నేనెందుకు వెళ్తున్నాను, నేను రైల్వే స్టేషన్కి వెళ్తున్నాను అనగానే దిగ్గున ఉలిక్కి పడతాడు విక్రాంత్. అయ్యో నేను ఎయిర్పోర్ట్ కొనుకనే మిమ్మల్ని లిఫ్ట్ ఇచ్చాను అంటూ సడన్గా కారేపేస్తాడు. అది ఎయిర్పోర్ట్ ముందే. కానీ అదేది పట్టించుకొని అతిథి ఇంకా విక్రాంత్ని తిడుతూనే ఉంటుంది. ఎందుకు సడన్గా కారాపేశారు, స్పీడ్గా ఎయిర్పోర్ట్కి పోనివ్వండి అంటుండగా, హలో మిస్, ఎయిర్పోర్ట్ ముందే కారుంది అని విక్రాంత్ అంటూ ఉంటాడు. కోపంగా కారు దిగి వెళ్ళిపోతున్న అతిథిని, హలో యాంగ్రీ బర్డ్, మీకు లిఫ్ట్ ఇచ్చాను, ఎయిర్పోర్ట్ దగ్గర దిగబెట్టాను, మీకు బోర్ కొట్టకుండా మాటలు కూడా చెప్పాను, చిన్న thanks చెప్పొచ్చు కదా నాకు అని అల్లరిగా అడుగుతూ ఉంటాడు విక్రాంత్. మీ ఫోన్ నెంబర్ చెప్పండి అని అడుగుతుంది అతిథి. అబ్బో మరీ ఫాస్ట్లా ఉన్నారే, ఫోన్ నెంబర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకుందామా అని విక్రాంత్ అంటూ ఉండగా, అంత సీన్ లేదు మీకు, నేను ఫోన్పే చేయడానికి అడుగుతున్నాను అంటుండగా, నేనేమైనా క్యాబ్ డ్రైవర్ అనుకుంటున్నారా, I'm Vikrant Varma అని గ్రేట్గా చెప్పుకుంటాడు Vikrant. But I don't care అంటూ అతిథి ప్రౌడ్గా వెళ్ళిపోతుంది. ముసిముసిగా నవ్వుకుంటాడు విక్రాంత్. మరోవైపు స్వామీజీని కలవాలి అని అర్జున్ ప్రసాద్ అంటూ ఉండగా, ఎలాగైనా అర్జున్ ప్రసాద్ గారిని స్వామీజీ కలవక ముందే నిజం చెప్పేసి జాతకాలు కుదరలేదు పెళ్ళాపేయమని స్వామీజీని బ్రతిమిలాడాలని అహల్య స్వామీజీ కోసం వెళ్ళడానికి ఎక్కిళ్ళు పడుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఎవరో తలుచుకుంటున్నారండి అంటుండగా, అందరం ఇక్కడే ఉన్నాం కదా అని భానుమతి అంటూ ఉంటుంది. నేను వెళ్ళి వాటర్ తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు గౌతమ్. పర్లేదండి నేను వెళ్తాను అని అంటూ ఉండగా, నేను వస్తాను అంటాడు గౌతమ్. లేదు లేదు మళ్ళీ మీరెందుకు, నేనే వస్తాను అని గౌతమ్కి ఛాన్స్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోతూ ఉంటుంది అహల్య. జనంలోకి వెళ్ళకు అని భానుమతి హెచ్చరిస్తూనే ఉంటుంది. అహల్య స్వామీజీని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ స్వామివారు తన శిష్యునితో అర్జున్ ప్రసాద్కి నిజం చెప్పాలని, ప్రసాదాలు నువ్వు పంచమని చెప్పి అర్జున్ ప్రసాద్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు స్వామీజీ. అహల్యని గౌతమ్ ఆ ముసలావిడ స్వామీజీని వెతుక్కుంటూ అహల్య గుడంతా తిరుగుతూ ఉంటారు. ఆ శిష్యుణ్ణి చూడగానే అక్కడికి వెళ్ళి స్వామీజీ గారు ఎక్కడా అంటూ ఉండగా, మీ మామయ్య గారికి నిజం చెప్పడానికి వెళ్ళారు. మామ స్వామీజీని మోసం చేయడానికి మీకెంత ధైర్యం, మా స్వామీజీ ఆ జాతకుడు చనిపోయారని కనిపెట్టేశారు అనగానే ఎప్పుడు వెళ్ళారు అని అడుగుతూ ఉంటుంది అహల్య. ఇప్పుడే వెళ్ళారు అనడంతో స్వామీజీని వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది అహల్య. అప్పుడే గౌతమ్కి ఆకాష్ నుండి ఫోన్ వస్తుంది. One week back heart surgery చేసిన గౌతమ్ పేషెంట్కి మళ్ళీ స్ట్రోక్ రావడంతో పేషెంట్స్ని తీసుకొచ్చిన బంధువులు గోలగోల చేయడంతో ఫస్ట్ ఎయిడ్ చేసి గౌతమ్కి కాల్ చేస్తాడు ఆకాష్. నేను ఇప్పుడే వస్తున్నాను రా అంటూ బయలుదేరుతాడు గౌతమ్. అహల్యని జాగ్రత్తగా చూసుకుంటామని కుటుంబ సభ్యులు గౌతమ్కి మాటిస్తారు. దాంతో హాస్పిటల్కి బయలుదేరుతాడు గౌతమ్. గౌతమ్ టెంపుల్ బయటికి వెళ్ళడం, సత్య లోపలికి ఎంటర్ అవ్వడం ఒకేసారి జరుగుతుంది. ఇక అహల్య పరిగెత్తుకుంటూ వచ్చి స్వామీజీని చూడగానే, స్వామీజీ మీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి అంటూ ఉండగా, నువ్వు అర్జున్ ప్రసాద్ కోడలివి కదమ్మా అంటారు స్వామీజీ. అవునండి అని అనగానే ఏం మాట్లాడాలి అంటూ ఉండగా అహల్య చెప్పేస్తూ ఉంటుంది, నిన్న మీకు ఇచ్చిన జాతకంలో మేము మార్పులు చేశాం అని అంటూ ఉండగా కోపంగా చూస్తాడు స్వామీజీ. ఇందిరాగారు ఎప్పుడో చనిపోయారు కాశ్మీర్లో, మీరు ఆ విషయం మామయ్య గారికి చెప్పకూడదు అంటూ ఉండగా, మీరు పెద్ద తప్పు చేశారు, నాతో కూడా తప్పు చేయించారు, జాతకాలు కలిశాయని చెప్పాను, పీటల మీద ఆ అమ్మాయి పెళ్ళాగిపోతే ఎంత పాపం చుట్టుకుంటుంది, నేను చెప్తాను, ఏదేమైనా చెప్పి తీరాల్సిందే అంటూ ఉంటాడు స్వామీజీ. అహల్య మాట కూడా వినకుండా వెళ్తూ ఉంటాడు. అర్జున్ ప్రసాద్ని కలవబోతాడు. కానీ దూరంగా ఉన్న అహల్య రెండు చేతులెత్తి దండం పెడుతూ ఉంటుంది. వెళ్లే ముందు స్వామీజీని మళ్ళీ ఆపి కాశ్మీర్లో జరిగిందంతా వివరించి, ఇందిరాగారంటే అర్జున్ ప్రసాద్ గార్లకి సుభద్రలకి ప్రాణమని, ఆయన చనిపోయారని తెలిస్తే రెండు నిండు ప్రాణాలు పోతాయని, ఇందిరాగారు చనిపోయిన విషయం నాకు గౌతమ్ గారికి తెలియదని, ప్లీజ్ చెప్పొద్దని అహల్య బ్రతిమిలాడిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి స్వామీజీకి. మరోవైపు గౌతమ్ హాస్పిటల్కి చేరి పేషెంట్ని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అహల్యని చూస్తూ అర్జున్ ప్రసాద్కి నిజం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు స్వామీజీ. ఇక స్వామీజీ అహల్యని చూస్తూ నిలబడిపోగా దండం పెడుతూ బ్రతిమిలాడుతూ ఉంటుంది అహల్య. ఇక అహల్యని సత్య కిడ్నాప్ చేస్తాడా గౌతమ్? కాపాడుకోగలడా? ట్రీట్మెంట్కి వెళ్లే ముందు స్మార్ట్ వాచ్ని మొబైల్ని అక్కడే పెట్టిన వెళ్ళిన గౌతమ్కి అహల్య జాడ ఎలా తెలుస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.